మీ పేరు?
నా పేరు ఫిరోజ్ ఖాన్ అండి, పఠాన్ ఫిరోజ్ ఖాన్.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
పెద్దపరిమి గ్రామం మాది.
హ్మ్.
రాజధాని కింద భూమి ఇచ్చి ఉండాము.
ఓకే సార్, మరి ఇక్కడ శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది మీ ప్రాంతంలో, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఇక్కడ ఏంటి అసలు పరిస్థితి?
ఇది మంచి శుభ పరిణామం అండి ఇది. శ్రీనివాస కళ్యాణం ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది మామూలు విషయం కాదు.
హ్మ్.
చాలా మంచి పరిణామం.
హ్మ్.
చాలా దూర దూర ప్రాంతాల నుండి ప్రజలు భారీగా తరలి వస్తున్నారు.
హ్మ్.
బాగా ఘనంగా వైభవంగా జరుగుతుంది.
హ్మ్.
బాగుందండి, మొత్తం ఏర్పాట్లన్నీ బాగుండాయి.
అంటే అమరావతి పనులు మొదలు కాబోయే ముందు ఇలాంటి శ్రీనివాస కళ్యాణం నిర్వహించడం పై మీ అభిప్రాయం ఏంటి అసలు?
చాలా శాంతిదాయక పరిమాణం, చాలా చలవ రాజధాని అమరావతికి చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
చాలా మంచి ప పరిణామం ఇది.
హ్మ్.
ఇటువంటి ఆలోచన రావడం, ఇలా చేయడం అనేది చాలా మంచిది రాజధాని అమరావతికి.
హ్మ్.
ఇప్పటికే పోయినసారి జగన్ హయాంలో పూరా విధ్వంసం జరిగింది.
అవును.
ఆ విధ్వంసం నుండి బయటపడి ఇవాళ రోజున ఇలా వైభవంగా రాజధాని ఏరియా కళకళలాడుతుందంటే ఆ వెంకటేశ్వర స్వామి వారి దయ, ఆయన కటాక్షం వల్ల ఈ రోజున ఇలాగా ఘనంగా వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది ప్రోగ్రాం.
హ్మ్. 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 అంటే ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన నిత్య కళ్యాణంలో భాగంగా ఈరోజు అక్కడ జరిగే కళ్యాణాన్ని అమరావతి ప్రాంతమైన ఈ వెంకటాయపాలెంలో నిర్వహించడం అసలు ఏ విధంగా చూడొచ్చు?
మా రాజధాని రైతులు, మా రాజధాని ప్రజల, మా రాజధాని పిల్లల భవిష్యత్తు, మా రాజధాని అమరావతి యొక్క మహర్దశ ఈ రోజుతో తిరగబోతుంది. ఈ రోజుని బట్టి అసలు ఇక్కడ ఈ కళ్యాణం జరగటమే మనకి ఈ రాజధాని యొక్క రూపురేఖలు మారిపోతున్నాయి అనే దానికి శుభ సంకేతం.
హ్మ్. హ్మ్. అంటే త్వరలోనే మళ్ళీ ఆహ్, ఏదైతే పునఃశంకుస్థాపన చేస్తామని చెప్పేసి మోడీ గారు కూడా వస్తారు అని ఒక టాక్ అయితే నడుస్తూ ఉంది. ఏంటి సార్ అసలు ఇది ఏ విధంగా?
వస్తారు, రేపు ఏప్రిల్ పదిహేనో తారీఖున వస్తారని చెప్పేసి అనౌన్స్మెంట్ అయింది.
హ్మ్.
వస్తారు తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్.
రాజధాని పనులు శరవేగంగా జరుగుతాయి. ఈ నాలుగు సంవత్సరాలు పూర్తయిపోతాయి మొత్తం.
హ్మ్.
ఇక్కడి నుంచి ఇంకా రాజధాని కదిలేది లేదు. ఏకైక రాజధాని అమరావతి రాజధాని, ఏకైక రాజధాని అమరావతి.
హ్మ్.
ఇంకా మూడు రాజధానులు లేవు, ఏం లేవు.
హ్మ్.
ఇంకా అవన్నీ ఊహాగానాలే.
హ్మ్. హ్మ్.
ఇంకా జగన్ వచ్చేది లేదు, ఏం లేదు. ఏకైక రాజధాని.
హ్మ్.
ఈసారి నెక్స్ట్ కూడా సీఎం చంద్రబాబు గారే ఉంటారు.
హ్మ్.
రాజధాని ఏకైక రాజధాని అమరావతి.
హ్మ్. ఏంటి అసలు చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం చెప్తారు ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం బట్టి?
ఆయన విజన్ ఉన్న నాయకుడు అండి, ఏదైనా చేయగలుగుతారు.
హ్మ్.
అసలు ఆయనకు తిరుగులేదు. ఇంకా ఇంత ఇన్ని వేల ఎకరాలు ఇచ్చి జనాలు ఇంత సంతోషంగా ఇంత వైభవంగా ఈ ప్రోగ్రాం ఇలా జరుగుతుందంటే ఆయన గారి ఆలోచన, ఆయన గారి విధానం, ఆయన ఎప్పుడైనా విజన్ ఉన్న నాయకుడు.
హ్మ్. హ్మ్. దాదాపు.